బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తుని ఎమ్మెల్యే యనమల దివ్య పిలుపునిచ్చారు. తుని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల, కేవో మల్లవరం, రాపాక, శృంగవృక్షం, దానవాయిపేట ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా మిత్ర కిట్స్ ను శుక్రవారం ఎమ్మెల్యే దివ్య పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ విద్యార్థులు చక్కగా చదువుకుని తల్లిదండ్రులు కన్న కలలను సాకారం చేయాలన్నారు. పేద విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించేందుకు చంద్రబాబు ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యపడుతుందని ప్రతి ఒక్కరూ చదువుకోవాలని ఆమె ఉద్బోధించారు. అనంతరం ఉపాధ్యాయులు ఎమ్మెల్యే దివ్యను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తెలుగుదేశం నేతలు యనమల రాజేష్, ఎస్ లావురాజు, మోతుకూరు వెంకటేష్, చింతమనీడు అబ్బాయి, ఎంపీపీ డాక్టర్ బొప్పన రాము, మళ్ళ గణేష్, మున్సిపల్ మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, కుసుమంచి సత్యనారాయణ, పరవాడ తాతబాబు, కొక్కడపు బాలాజీ, మున్సిపల్ కమిషనర్ ఏ వెంకట్రావు, ఎంఈఓలు గీతాదేవి, రామకృష్ణ, ప్రభుత్వ గర్ల్స్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి, బాలికోన్నత పాఠశాల హెచ్ఎం నూకరత్నం తదితరులు పాల్గొన్నారు.
నాకు చిన్న మెమరీ గుర్తుకొచ్చింది. నేను స్కూల్లో చదివేటప్పుడు మా నాన్నగారిని చీఫ్ గెస్ట్ గా పిలిచారు మా ప్రిన్సిపల్. అప్పుడు మా నాన్నగారికి మా అమ్మగారికి నేను గార్డ్ ఆఫ్ ఆనర్ గా పనిచేశాను. అది చూసి నాకు చాలా ఆనందం. ఈ స్థాయిలో ఉన్నా అంటే కేవలం మా నాన్నగారు మా అమ్మగారు పెట్టిన విద్య. ఆ విద్య ప్రాముఖ్యత ఎంత ఎంత ఎలా ఉంటుందో ఇవాళ నాకు తెలిసింది. ఇవాళ నిజంగా నాకు అసలు కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. మా నాన్నగారికి నేను గార్డ్ ఆఫ్ ఆనర్ గా పనిచేశాను, ఇవాళ నాకు మీరు చేశారంటే నిజంగా this is a memorable incident. ప్రతి మనిషికి విద్య ఎంతో అవసరం. వాళ్ళ జీవితాన్ని ఒక లైఫ్ స్టైల్, ఒక మంచి లైఫ్ స్టైల్ ఇచ్చేదే ఒక విద్య. విద్యతోటి మీకు భవిష్యత్తులో ఒక ఉపాధి కానీ, ఒక ఉద్యోగం కానీ, అలాగే మీ లైఫ్ లో ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ వే వేలో నడిపించేదే విద్య. అందుకే పిల్లలందరూ మీరు అందరూ బాగా చదువుకొని మీ అమ్మ నాన్నల కల నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలిసే వాళ్ళ విద్యామిత్ర కిట్ అనేది ఎవరి పేరు మీద పెట్టారో, సర్వేపల్లి రాధా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పైన. వారెవరో తెలుసా అసలు మీ అందరికీ? మన ఇండియన్ ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ గా చేసిన ఆయన. వాళ్ళు విద్య గురించి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేశారు. అటువంటి మహనీయుడు పేరు పైనే మనము ఇవాళ టీచర్స్ డే కూడా మనం ఆ మహనీయు ఆ మహనీయుడి పేరు పైనే జరుపుకుంటాం మనం. ఇవాళ ఈ విద్యామిత్ర కిట్స్ అనేవి మీ అందరికీ పంచిపెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కిట్స్ కి ఈ స- డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టడం నిజంగా నాకు చాలా ఆనందం కలిగించింది. ఈ ఈ- ఈ కిట్స్కి ఈ పేరు పెట్టినందుకు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కిట్స్ తోటి ఆడపిల్లలు మీరు రేపొద్దున ఒక కుటుంబాన్ని, ఒక జీవితాన్ని చక్కబెట్టాల్సిన చక్కబెట్టాల్సిన వాళ్ళు మీరంతా. మీరందరూ చక్కగా చదువుకొని మీ కలలు మీరు నెరవేర్చుకునే శక్తి మీలో ఉంది. దానికి తప్పకుండా మేమందరం కూడా అండగా నిల్చుంటాము.